ప్రతిధ్వనికి స్వాగతం. తాగునీటి కోసం మహానగరాలు అల్లాడిపోతున్నాయి. కోట్లాది గొంతుకలు నీటి చుక్క కోసం అర్రులు చాస్తున్నాయి. ఈ సందర్భంలో నైరుతి రుతుపవనాలు కేరళలో ప్రవేశించాయి. వారం రోజుల్లో తెలుగు నేలను కూడా తాకనున్నాయి. ఇప్పటికైనా అప్రమత్తం కావాలి. వాన నీటిని ఏ విధంగా సంరక్షించుకోవాలి? మొత్తం మీద మనం భూగర్భ జలాలు పెంచుకోవాలి. వృధా నీటి వృధాను అరికట్టాలి. అయితే ఆ దిశగా ఇప్పటి నుంచే ప్రణాళికలు, ఆలోచనలు అవసరం. నీటి వృధా ఏ మేరకు జరుగుతుంది, దానివల్ల ప్రజలు ఎదుర్కొన్నటువంటి ఎదుర్కొంటున్న కష్టాలేంటి, నీటిని ఏ విధంగా సంరక్షించాలి, భవిష్యత్ తరాలకు మరి మళ్ళా మళ్ళీ ఇలాంటి సమస్య రాకుండా ఏం చేయాలి, ఇవే అంశాలపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు ఎం కరుణాకర్ రెడ్డి గారు, వాక్ ఫర్ వాటర్ సంస్థ వ్యవస్థాపకులు, వాననీటి సంరక్షణ కోసం ప్రజా ఉద్యమాలు చేస్తూ ప్రజల్లో చైతన్యం కలిగించేస్తూ అనేక అవార్డులను కూడా అందుకున్నారు. అదేవిధంగా ఎంవి రామచంద్రుడు గారు వాటర్ షెడ్లు, ఇంకుడు గుంతల ద్వారా నీటి సంరక్షణ కోసం కొన్ని దశాబ్దాలుగా పనిచేస్తున్నటువంటి వాసన్ అనే సంస్థ వ్యవస్థాపక డైరెక్టర్. కరుణాకర్ రెడ్డి గారు, తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా నీటి వృధా ఎలా జరుగుతుంది, ఈ నీటి వృధా వల్ల మనం అందరం ప్రజలందరూ ఎదుర్కొంటున్నటువంటి సమస్య తీవ్రత ఎలా ఉంది?
నమస్తే అండి.
సార్
మనందరికీ తెలుసు, భారతదేశంలో మన ప్రపంచ జనాభాలో మనము పద్దెనిమిది శాతం ఉన్నాము. కానీ మనకు ఫ్రెష్ వాటర్ ఉన్నటువంటిది కేవలం అంటే నాలుగు శాతం మాత్రమే ఉంది. సో అయినా కానీ మనకు ప్రతి సంవత్సరము నేచర్ ద్వారా అంటే వర్షపు నీటి ద్వారా పుష్కలంగా వర్షపాతం ఉంది. దాదాపు యావరేజ్గా పన్నెండు నుంచి పదమూడు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది భారతదేశంలో యావరేజ్గా చూస్తే. సో ఇక్కడ జరుగుతున్న బేసిక్ ఏమై నడుస్తూ ఉందంటే మనందరికీ తెలుసు, వర్ష ఈ నీటి వృధా అనేది ముఖ్యంగా నెంబర్ వన్ ఫస్ట్ మనము నీళ్లు ఇన్ లీకేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనమాట. అంటే మనము నీటి యొక్క వనరును మనం ఎక్కడి నుంచి అయితే పంపింగ్ చేయడం మొదలు పెడుతుంటామో, అది బోర్వెల్ నుంచి మనం పంపు చేసినా, లేకపోతే ఒక ప్రాజెక్టు నుంచి ఒక నగరానికో లేకపోతే ఒక పట్టణానికో మనం పంపు చేసినా, స్టార్టింగ్ ఫస్ట్ నుంచి ఎక్కడైతే మనం మొదలు పెడితే అక్కడి నుంచి లీకేజ్ స్టార్ట్ అవుతుంటుంది అనమాట. లీకేజ్ అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు కొన్ని కొన్నిసార్లు అక్కడి నుంచి ఎక్కడైతే వంద లీటర్ల వాటర్ అక్కడి నుంచి మనం పంపు చేస్తే మన దగ్గరకు వచ్చే వరకు కేవలము అరవై లీటర్లే ఉంటుంది. ఇది చాలా పెద్ద నష్టం అనమాట, వృధా చేయడం ఒకటి. నెంబర్ టూ, వ్యవసాయంలో మనకు తెలుసందరికీ భారతదేశము వ్యవసాయ ఆధారిత దేశము.
సార్
మనము ఏజ్ ఓల్డ్ అనమాట. పాత పద్ధతుల ద్వారానే మనం ఫ్లడ్ ఇరిగేషన్తోనే వ్యవసాయం చేస్తున్నాం. అంటే మనం ఒక పొలం చేస్తే మనం ఏం చేస్తున్నాం అంటే బోర్ బావి నుంచో లేకపోతే దిగుడు బావి నుంచో లేకపోతే ఎక్కడి నుంచైనా నీటిని ఏం చేస్తున్నామంటే జస్ట్ ఇట్లా నేలనంతా తడిపేస్తున్నాం అనమాట. అది ఒక age old practice, flood irrigation చేస్తున్నాం. ఫ్లడ్ ఇరిగేషన్ ఏమవుతుందంటే మనకి ఎయిటీ పర్సెంట్ వాటర్, ఎనభై శాతాన్ని ఇదంతా మనకు వాటర్ వేస్టేజ్ అయిపోతుంది. దీనికి మనము ఆధునిక పద్ధతుల ద్వారా ఒకటి డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది, రెండోది స్ప్రింక్లర్ ఇరిగేషన్ సిస్టమ్ ఉంది. సో వ్యవసాయం మనం చేసే పద్ధతులను మనం ఆధరి ఆధునీకరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత చాలా తొందరగా ఉందన్నమాట. మూడో అతిపెద్ద ప్రాబ్లం ఏమవుతుందంటే మనకందరికీ తెలుసు, అర్బన్ బాడీస్ అన్నీ మనకు ఏదైతే వర్షం నీళ్ళు ఎక్కడైతే మన వర్షం పడుతుందో దీంట్లో నాలుగు తొంభై శాతం పైగా రన్ ఆఫ్ అయిపోతుంది.
ఓకే
ఈ రన్ ఆఫ్ అయిపోయిన వాటర్ ఎక్కడ పోతుందంటే ఇక్కడ మనకు అర్బన్ ఏరియాలలో కానీ ఎక్కడైనా కానీ అర్బన్ ఫ్లడ్స్ రావడం అన్నమాట ఇది జరుగుతూ ఉంది, లేకపోతే ట్రాఫిక్ జామ్ జరగడము, ఇదంతా ఇదన్నీ అయిపోతుంది అనమాట. వీటన్నిటి కోసము మనం ఎక్కడ ఉన్నాయంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము తెలంగాణ తీసుకున్నా, ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా, లేకపోతే దక్షిణ భారతంలో ఎక్కడ తీసుకున్నా మనము the Deccan Plateau అంటాం మనం ఉన్న నివాసం ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో ఇక్కడంతా ఎక్కడైతే వర్షపు నీటి కుంటలు కానీ లేకపోతే వర్షపు నీటికి సంబంధించినటువంటి చెరువులు కానీ వర్షపు నీటికి సంబంధించిన బావులన్నిట్లను కూడా మనము దాదాపుగా కాలుష్య కారకాలతో మనం నింపేసినాం.
ఓకే ఓకే
సో ఒకటేమో వాటర్ బాడీస్ని మనం పొల్యూట్ చేసినాము.
సార్
రెండవ అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే వర్షం నీళ్ళని ఇంకడానికి అసలు ఏమాత్రం చేస్తలేము. వంద లీటర్ల వర్షం పడితే తొంభై లీటర్ల పైన రోడ్డు మీదకే వచ్చేస్తుంది, లేకపోతే ఫ్లడ్ అయిపోతుంది.
ఎస్ సార్. అయితే ఓకే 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 అంటే కరుణాకర్ రెడ్డి గారు, అంటే నీటిని ఏ విధంగా నిల్వ చేయాలి?
సో
అంటే ఇల్లు కానీ కార్యాలయాల ఆవరణలో ఉన్నట్టు వర్షం ద్వారా వస్తున్నటువంటి నీరును భూమిలోకి చేర్చడానికి ఏ విధంగా చేయాలి? అదేవిధంగా రూప్ టాప్లో హార్వెస్టింగ్ పద్ధతులు ఇవన్నీ కూడా ఎలా చేస్తే బాగుంటుంది?
సి మనందరికీ తెలుసు, మనము చాలా వరకు ఒకటేమో నీటిని మనము నిల్వ చేసుకునే దానికి చాలా మంచి ఈజియెస్ట్ మెథడ్స్ ఉన్నాయి మనకందరికీ తెలుసు, ఏజ్ ఓల్డే. ఒకప్పుడు మన పెద్దలు మనకి ఏం చేర్పించిందంటే మనకు దప్పిక ఏకముందే మనము నీళ్ళని తెచ్చుకొని పెట్టుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎక్కడికన్నా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏం చేస్తామంటే ఒక బాటిల్లోనో లేకపోతే ఇంట్లో మనం నిద్రపోయేటప్పుడో లేకపోతే ఇంట్లో మనము ఏం చేస్తామంటే ఒక కుండలోనో లేకపోతే ఒక బిందెలోనో నీళ్ళను మనము త్రాగే నీళ్ళు కానీ వేరే కానీ మనము ఏదైతే ఉంటుందో మనము ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకుంటాం. సిమిలర్గా మనకు మా ఈ ప్రకృతి ఏం చేస్తుందంటే మనకు వర్షాకాలము, ఎండాకాలము, శీతాకాలము అని మూడు కాలాలు ఋతువులు వస్తున్నాయి కదా. ఋతువుల ప్రకారంగా మనకు వర్షాకాలంలో వర్షం ఇస్తుంది. సో వర్షాకాలంలో వచ్చిన వర్షాన్ని మనం నిల్వ ఉంచుకొని శీతాకాలంలో వేసవి కాలంలో మనం యూస్ చేసుకోవాలి. మనం జనరల్గా డైలీ ఏదైతే ఇంట్లో ప్రాక్టీస్ చేస్తున్నామో బట్ నేచర్తో కానీ అట్లా చేస్తలేం. మనం ఏం చేస్తున్నామంటే ఎనీ టైం వచ్చిన వర్షం వస్తూనే ఉంటుంది. వర్షాకాలం వచ్చినప్పుడు కూడా చాలామందికి ఇబ్బంది జరుగుతుంది అనమాట. కారణం ఏంటంటే వర్షం వస్తే మొత్తం రోడ్లన్నీ జామ్ అవుతున్నాయి. దానికి కారణాలు ఏంటంటే ఫస్ట్ ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్ Catch the rain where it falls. మనం ఎక్కడైతే వర్షం పడుతుందో ఆ వర్షాన్ని అక్కడే మనము నిల్వ చేసుకునేటట్టు ఉండాలి. దీంట్లో మూడు నాలుగు ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. ఒకటి ఫస్ట్ ఫోర్మోస్ట్ ఇంపార్టెంట్, మన రూఫ్ మీద ఏదైతే వర్షం పడుతుందో దానికి ప్రాపర్గా రూఫ్ గట్టర్స్ పెట్టుకొని ప్రాపర్గా దాన్ని ఛానలైజ్ చేసుకొని మనం ఏం చేయొచ్చు, ఒకటి మన ఇంట్లో చిన్న మనం ఒక రెండు వందల గజాలు ఇంట్లో ఉంటే దాంట్లో ఒక పదిహేను నుంచి ఇరవై వేల లీటర్ల సంపు ఒకవేళ మనం కట్టుకుంటే ఆ వర్షం నీళ్ళనన్నింటినీ ప్రాపర్గా మనము దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు. ఆ ఇరవై వేల లీటర్ల నీళ్లు నిండిన తర్వాత దాన్ని మెల్లగా ఇంకుడు గుంతకు కానీ ఒకవేళ బోర్వెల్ ఉంటే ఆ బోర్వెల్కి కానీ మనము పర్క్యులేట్ చేయగలిగితే మనం అసలు మన ఇంటిలో దగ్గర పడిన వాటర్ అంతా మన దగ్గరనే ఉంటుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఎక్కడైతే కాలనీలో మ్యాసివ్గా ఎక్కడైతే పెద్ద పెద్ద ప్లేసెస్ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యూనివర్సిటీస్ ఉన్నాయి, యూనివర్సిటీస్ కానీ లేకపోతే పెద్ద పెద్ద రోడ్లలో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ ప్రాపర్గా ఒక సెంట్రలైజ్డ్ అంటే bigger size rain water harvesting structures చేయాలి. అవి ఎట్లా చేయొచ్చు అంటే మనము భూమికి సమాంతరంగా ఒక రెండు వందల ఫీట్లు కానీ మూడు వందల ఫీట్లు కానీ ఒక గుట్ట బావులు అంటే మన బోర్వెల్స్ వేసి కమ్యూనిటీ అంటాం దీన్ని. ఈ కమ్యూనిటీలో మనం ఏం చేయాలంటే ఎక్కడైతే ఛానలింగ్ అనమాట, వాటర్ను ఎక్కడైతే నీరు పళ్ళమీరుగా అంటాం కదా, హైడ్రోలాజికల్ చూసి మనం దాన్ని ఏం చేయాలంటే ప్రాపర్గా ఆ వాటర్ అక్కడికి వెళ్ళింది అనుకోండి అసలు అర్బన్ ఫ్లడ్స్ అనేది రానే రావు. మూడో అతిపెద్ద మనం చేయాల్సిన పని ఏంటంటే ఈ ఎక్కడైతే మన చెరువులు కుంటలు ఉన్నాయో వీటిని అన్నిటిని మనం ఏం చేస్తున్నామంటే డ్రైనేజ్ వాటర్తోనే ఫిల్అప్ చేస్తున్నాం, లేకపోతే ఇండస్ట్రియల్ ఎఫ్లుయెంట్తోనే మనం ఫిల్అప్ చేస్తున్నాం. వీటన్నిటిని మనము ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఈ వాటర్ బాడీని మనం ప్రొటెక్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే వాటర్లో ఉన్నటువంటి అక్వాటిక్ లైఫ్ అంతా కూడా మనం న్యాచురల్గా అది రీసైక్లింగ్ చేస్తుంటుంది అనమాట, నీటిని శుద్ధి చేస్తుంటుంది. ఫర్ example ఇప్పుడు మనం ఏదైతే కుంటలు చెరువులు ఉన్నాయో అక్కడ ఎక్కడ కూడా అక్వాటిక్ లైఫ్ అనేది ఉండట్లేదన్నమాట.
Okay
ఒకటి మనము వ్యవసాయంలో విచ్చలవిడిగా మనము రసాయనిక ఎరువులను లేకపోతే క్రిమి సంహారక మందులు ఏదైతే కొడుతున్నామో దానివల్ల ఏమైపోతుంది, వాటర్ అంతా concentration అయిపోయి పొల్యూషన్ అయిపోయి అక్వాటిక్ లైఫ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది.
okay
ఈ aquatic life disturb అయిపోవడం వల్ల న్యాచురల్గా ఏదైతే మనము ప్యూరిఫై కావాలనో అది శుద్ధి కావట్లేదు అనమాట.
okay sir
సో వాటర్ బాడీస్ చాలా ఇంపార్టెంట్ మనకు. వాటర్ బాడీస్ని మనం ఎంత వీలైతే అంతవరకు స్వచ్ఛంగా ఉంటే వాటర్ బాడీస్ ఆటోమేటిక్గా న్యాచురల్గా గ్రౌండ్కు పర్కులేషన్ అయిపోతుంటుంది. సో గ్రౌండ్ వాటర్ లెవెల్స్ పడిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇది పెద్ద ఈజియెస్ట్ process.
okay
కాకపోతే మనం దాన్ని ఏం చేస్తున్నాం, నెగ్లిజెన్స్ చేస్తున్నాం. ఎప్పుడైతే మనం నెగ్లిజెన్స్ చేయడం వల్ల ఏమవుతుందో మనము భూ భూ సంబంధించినటువంటి భూగర్భ జలాల మీదే మనం ఎక్కువ డిపెండ్ అవుతున్నాం. సో ఏమైపోతుంది, యాభై ఫీట్లు వంద ఫీట్ల లోపల ఉన్నటువంటి భూగర్భ జలాలు ఈ ఇటీవల కాలంలో ఈ పట్టణీకరణ అయిపోయిన తర్వాత అది మనం ఐదు వందల ఫీట్లు వెయ్యి ఫీట్లు పోయినా కానీ డ్రై అయిపోతున్నది. సో ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోతుంది అంట.
okay
ఈ ప్రాబ్లం నుంచి చేయాలంటే ఫస్ట్ కన్వర్జ్ వర్షం నీళ్ళను ఎంత వీలైతే అంతవరకు కన్వర్ట్ చేయాలి.
yes sir అవును. అయితే అయితే కరుణాకర్ రెడ్డి గారు, అవును ఎస్, మీరు అన్నట్టుగా ఒకటి నీటిని నిల్వ చేయడం, ఉన్న జలాశయాలను కాపాడుకోవడంతో పాటు నీటి వృధాను చా అరికట్టాల్సిన అవసరం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Yes sir.
ముఖ్యంగా పట్టణాలు, నగరాల్లో చూస్తున్నట్లయితే బోరు నీరు, తాగునీరు రోడ్లపైన ప్రవహిస్తూ చాలా సందర్భాల్లో కనిపిస్తుంటుంది. సంపులు, పంపులు అవన్నీ కూడా నిండిపోయినా కూడా కనీసం స్పందించని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇలాంటి వృధాను ఏ విధంగా అరికట్టాలి ముందు?
ఎస్ ఫస్ట్ మనము వాటర్ మేనేజ్మెంట్ ఒకటి ప్లాన్ వేసుకోవాలండి. మనము మనకు మనకు తెలుసు, మనకు ఋతువులు మనకు ఏదైతే వస్తుందో మనకు ఇయర్ క్యాలెండర్లో ఒక ఒక వారం రోజులు అటు కానీ వారం రోజులు ఇటు కానీ ముందర వెనకల్లో మనకు వాటర్ అయితే మన వర్షపాతం అయితే వస్తుంటుంది. సో దీనికోసం ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాదో లేకపోతే ఎక్కడైనా కానీ మనం ఎట్లయితే వ్యవసాయదారులు వ్యవసాయం కన్నా ముందల దుక్కి దున్ని పెట్టుకొని విత్తనాల కోసం రెడీగా పెట్టుకుంటారు వర్షాన్ని చూస్తాడో, మనం అన్ని రకాలుగా అట్లా చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కడైతే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్స్ ఉంటాయో బిఫోర్ మాన్సూన్ వచ్చే కన్నా ముందల వాటిని కొంచెం ప్రాపర్ మెయింటైన్ చేసుకొని పెట్టుకోవడం ఇదంతా చేయాలి. రెండోది ఏంటంటే ఎక్కడైతే నాలాలు ఉన్నాయో మీరు చూస్తూనే ఉన్నారు, ఇప్పుడు ఏమీ లేకున్నా వాటర్ ఎనీ టైం సో నాలాలు పొంగి పొర్లుతుంటాయి. కారణం ఏంటంటే ప్రజలు రెస్పాన్సిబుల్ లివింగ్ లేదు, ఎక్కడ ఉన్న చెత్త తీసుకుపోయి నాలాలు వేసేస్తుంటారు అనమాట. ఒకటి. రెండోది మన అర్బనైజేషన్ ఏదైతే ఉందో అన్ప్లాన్డ్ అర్బనైజేషన్ ఉంది. ఫస్ట్ ఏమవుతున్నాయి, కాలనీ అన్ఆథరైజ్డ్ కాలనీస్ వస్తున్నాయి. ఈ అన్ఆథరైజ్డ్ కాలనీస్ వస్తున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ రోడ్లు ఉండదు ఏముండదు, వాళ్ళంతా రోడ్డు మీద వాళ్ళు ఉన్న డ్రైనేజ్ పంపిస్తుంటారు. ఆ డ్రైనేజ్ దోవడానికి దీనికి ఏదైతే పైప్ లైన్లు వేస్తున్నామో ఆ పైప్ లైన్ అంటే డ్రైనేజు వర్షం నీళ్ళు ఇవన్నీ కలిసిపోయి చిన్న వర్షం పడినా భూమికిలో ఇంకిపోవడానికి ఛాన్స్ లేకుండా ఏం లేకుండా ఒక రకమైనటువంటి అన్హెల్దీ ఎన్విరాన్మెంట్ను మనం క్రియేట్ చేస్తున్నాం. సో దీనికి ఫస్ట్ రెగ్యులేషన్ ఇంపార్టెంట్, తర్వాత అవేర్నెస్ ఇంపార్టెంట్. మన కాలనీ ఎంత నీట్గా ఉంటే ఎంత బాగుంటుంది. ఎట్లయితే మన ఇంట్లో మన వాటర్ని మనం తీసుకుంటామో మన కాలనీలో ఉన్నటువంటి కాలనీ ప్రజలందరూ, ప్రభుత్వం ఒక్కటే బాధ్యత కాకుండా ప్రభుత్వంతో పాటు ప్రజలు ఎప్పుడైతే స్వచ్ఛంగా బాధ్యత వ్యవహరిస్తారో అప్పుడు మాత్రమే ఈ నీటిని వృధాన్ని అరికట్టగలుగుతాం.
ఓకే
లేకపోతే ప్రతిరోజు చూస్తూనే ఉన్నామండి, ఎవ్రీ మాన్సూన్ వర్షాకాలం వచ్చినప్పుడు వరదలు వస్తున్నాయి.
ఓకే
వరదలు వచ్చిన తర్వాత మనం చూస్తున్నాము, జోకులు వేస్తున్నాము, పడవలలో అంటే అర్బన్ ఏరియాలో కూడా మనం రోడ్ల మీద పడవలు వేసుకుని తిరగాల్సి వస్తుంది, కాలనీలు మునిగిపోతున్నాయి.
అవును,
కారణం ఏంటంటే నాలాలు అంటే నీళ్లు వెళ్ళే ఛాన్సే లేదు, నీళ్లు భూమిలోకి వెళ్ళట్లేదు, భూమి నుంచి బయటికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు.
okay okay sir, okay sir, right,
అన్నీ మనము అన్నీ ఆక్రమించుకున్నాం, అన్ని ఆక్రాంతం చేసేసినామండి.
okay sir. Okay Ramachandrudu గారు, ఓకే రామచంద్రుడు గారు మీరు చెప్పండి సార్. అంటే చాలా వర్షాకాలం వచ్చిందంటే వాన నీరు ఎక్కువగా మురుగునీటి కా కాలువలో వృధాగా పోతూ కనిపిస్తుంది, సముద్రాల్లో కూడా కలిసిపోతుంది. దీన్ని నియంత్రించలేమా? ఈ నీటిని వృధాగా పోతున్న నీటిని పొదుపు చేయడంలో మనం ఎందుకు వెనుకబడి ఉంటున్నాం?
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ప్రతి వ్యక్తి కూడా ఇల్లు కట్టుకున్నప్పుడు చాలా ఎక్కువగా ఖర్చు పెట్టి రకరకాల సదుపాయాలు ఏర్పరచుకుంటారు. కానీ నీటి గురించి చాలా తక్కువగా ఆలోచన చేస్తారు. మన ఇంటి పైన పడ్డ నీళ్ళని ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అన్న ఆలోచన కనీసం ఎవరికీ లేకుండా ఉంది. అంచేత ముఖ్యంగా వర్షం పడిన వర్షం నీళ్ళన్నీ కూడా రోడ్ల మీదకి, ఆ పైన కాలువల్లోకి, అల్టిమేట్గా సముద్రంలోకి వెళ్తున్నాయి. ప్రతి వ్యక్తి ఆలోచన చేయాల్సింది ఏంటంటే మన ఇంటి దగ్గర మన నెత్తి మీద పడిన నీళ్ళని మనము అక్కడే ఒడిసి పట్టుకోగలుగుతామా, అక్కడే ఉపయోగించుకోగలుగుతామా. అదేవిధంగా ప్రతి కాలనీలో కూడా ఇందాకనే మన మిత్రులు చెప్పినట్టుగా కాంక్రీట్ జంగిల్లా అయిపోయింది. అన్ని చోట్ల రోడ్లు నీరు ఇంకడానికి ఒక స్క్వేర్ ఇంచ్ కూడా జాగా లేకుండా ఉంది. అలాంటి ల్యాండ్ యూజ్ మూలంగా కూడా మనకి వరదలు ఎక్కువ వస్తున్నాయి. వీటిని అరికట్టడం కోసం కాలనీ స్థాయిలో ఓపెన్ స్పేసెస్లో కానీ రోడ్ల పక్కన కానీ ఎక్కడో అక్కడ ఆ కాలనీ సభ్యులందరూ కలిసి నీటి సంగ్రహం పనులు చేపట్టాల్సిన అవసరం చాలా ఉంది. అయితే నగరాల్లో మనకి తెలుసు చాలా, హైదరాబాద్లో అయితే కొన్ని వందల పార్కులు ఉన్నాయి. ఈ పార్కులన్నీ కూడా సహజంగా నీరు ఒక చోటకు వచ్చే స్థానంలో ఉన్నాయి. అలాంటి పార్కుల్లో మేము ఈ మధ్య National Institute of Urban Affairs shallow aquifer management అన్న ఒక పైలట్ ద్వారా ఆ ఆరు పార్కులకి ఒక యాక్షన్ ప్లాన్ చేసి వాటిని అమలుపరిచాము. వీటి మూలంగా ఆ పార్కుల్లో వచ్చే నీళ్లు, చుట్టుపక్కల వచ్చే నీళ్లు అన్నీ కూడా భూగర్భంలోకి ఇంకి ఆ చుట్టుపక్కల ఉన్న కాలనీలోకి ఆ భూగర్భ జలం పెరిగే విధంగా, అదేవిధంగా లోకల్గా వచ్చే ఫ్లడ్ని కూడా అరికట్టే విధంగా ఈ యాక్షన్ ప్లాన్లు చేశాము. దాన్ని చూసి ప్రేరణ పొంది తెలంగాణ ప్రభుత్వం మొత్తం రాష్ట్ర రాష్ట్రం మొత్తం మీద చేద్దామని ఒక ఆలోచనలో కూడా ఉన్నారు.
ఓకే. ఓకే.
ఇదే విధంగా ఈ కార్యక్రమం మొత్తం చాలామంది కాలనీ సభ్యులు కానీ ఇండివిజువల్ ఇళ్ళు ఉన్న వాళ్ళు కానీ చేయదలుచుకుంటే కావాల్సిన స్కిల్ వర్కర్ కూడా కావాలి, ప్లంబర్ కానివ్వండి, మేస్త్రి కానివ్వండి.
అవును
వాటికి సంబంధించిన కూడా రీసెంట్గా ప్ర తెలంగాణ ప్రభుత్వంతో కలిపి rain water project Vasan foundation కలిపి ఒక పెద్ద స్థాయిలో ఐదు వందల మంది ప్లంబర్స్కి ట్రైనింగ్ అవి ఇవ్వడం జరిగింది.
అవును. ఓకే సార్.
ఈ రకమైన ప్రయత్నాలు చాలా ఉధృతంగా జరిగినప్పుడు మాత్రమే మనకి నీటి సంగ్రహ పనులు ఒక స్థాయిలో జరుగుతాయి.
అవును
కేవలం ట్రైనింగ్ ప్రోగ్రామ్ చేయడం మూలంగా కూడా అవ్వదు, ప్రజలు కూడా చాలా ముందరికి రావాల్సిన అవసరం ఉంది.
అవును అవును, చైతన్యం రావాలి. అవును సార్, అవును సార్. ఇప్పుడు చర్చలో చిన్న విరామం. ఓకే రామచంద్రుడు గారు, మీరు అదేవిధంగా ఇంతకుముందు కరుణాకర్ రెడ్డి గారు చెప్పినట్టు రకరకాల కారణాల వల్ల సమస్య చాలా తీవ్రంగా కనిపిస్తుంది. బావులు చెరువులన్నీ కూడా అడిగి అడుగంటిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ సందర్భంలో భూగర్భ జలాలపై ఆధారపడినటువంటి వ్యవసాయ రై చేస్తున్న వారు రైతులు ప్రధానంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే నీటిని నిల్వ చేసుకునే విషయంలో, అదేవిధంగా నీటిని వృధా కాకుండా ఏ విధంగా సాగు చేసుకోవడానికి అవకాశాలు ఉంటుంది?
ఇందులో రెండు మూడు విషయాలు మనము గమనించవచ్చండి. ఒకటి, మనకి ఉపాధి హామీ పథకం అనేది ఒకటి ఉన్నది. అదేవిధంగా వాటర్ షెడ్ పథకాలను కూడా ఉన్నాయి. ప్రస్తుతం ఈ రెండు పథకాలు కూడా కొంత తక్కువ స్థాయిలోనే జరుగుతున్నాయని అనిపిస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వాలు వీటికి తగినంత ప్రాధాన్యత ఇవ్వకపోవడం మూలంగా ఇదివరకు జరిగే నీటి సంగ్రహ పనులు అన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ ఈ ప్రాజెక్ట్స్ ద్వారా అవుతూ ఉండేవి. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్స్ చాలా నిమిత్త మాత్రంగా జరుగుతున్నాయి. దాని మూలంగా నీటి సంగ్రహమైన పనులు ప్రభుత్వం నుంచి పెట్టుబడి చాలా తక్కువగా అవుతుంది. అది ఒక ముఖ్యమైన కారణము. అదేవిధంగా ప్రభుత్వ విధానాల వల్ల రైతులు కూడా ఎక్కువ నీటిని ఉపయోగించే పంటలు, వరి పంటలు వేయడము, ఆ రకమైన ధోరణుల మూలంగా కూడా నీటి వినియోగం ఎక్కువగా అవుతున్నది. ముఖ్యంగా భూగర్భ జలాల మీద ఆధారపడడం కూడా ఎక్కువ అవుతున్నది. వర్షాకాలం బాగున్నంత వరకు మనకి సమస్య లేదు, కానీ ఎప్పుడైనా కొంచెం వాన అటు ఇటు అయినప్పుడు సమస్య మరింత తీవ్రం అవుతున్నది.
అవును.
ఈ రకమైన చర్చలు అవుతూ ఉంటాయి, కానీ ఫలితం తక్కువగా ఉన్నది. దీనికి ప్రత్యామ్నాయంగా మనము చిరుధాన్యాలను పెంచడము, తక్కువ నీరు ఉపయోగించే పంటలు పెట్టడము, వరిలో కూడా ఆరుతడి పద్ధతుల్లో alternative wet and drying method అన్న పద్ధతులు, శ్రీ శ్రీవరి పద్ధతులు, ఇలాంటి పద్ధతులన్నింటినీ ఉపయోగించడం మూలంగా కూడా నీటి వినియోగం తగ్గించే అవకాశం ఉంది. ముఖ్యంగా నేలని సార్ నేల సారం పెంచడం, మట్టి యొక్క గుణాన్ని పెంచడం మూలంగా కూడా నీటి వినియోగం తగ్గే అవకాశం ఉంది. మనం చేస్తున్న వ్యవసాయ విధానాల్లో ఎక్కువగా రసాయనిక ఎరువులు వాడడం మూలంగా మట్టి యొక్క గుణము పూర్తిగా నిర్వీర్యమైపోయింది. అందుమూలంగా ఎక్కువ నీళ్లు అవసరపడుతున్నాయి, ఎక్కువ కెమికల్స్ కూడా అవసరపడుతున్నది. ఆ పద్ధతి నుంచి బయటపడి రైతులు సహజ వ్యవసాయ పద్ధతులు, ప్రకృతి వ్యవసాయం అన్న ఒక పద్ధతి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ చాలా పెద్ద స్థాయిలోనే ప్రభుత్వ సహకారం ద్వారా, స్వచ్ఛంద సంస్థల ద్వారా కూడా అవుతున్నది.
సార్.
దాన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళాలి అంటే ఈ కెమికల్ అగ్రికల్చర్ నుంచి బయటపడి ప్రకృతి వ్యవసాయం వైపు వెళ్ళినప్పుడు మట్టి మరింత బాగుపడుతుంది, మరింత మే మేలైన వ్యవసాయం చేసే అవకాశం ఉంది. ఫలితంగా మనకి నీటి అవసరం కూడా చాలా గణనీయంగా తగ్గే అవసరం ఉంది. ప్రకృతి వ్యవసాయంలో కేవలం ఒక పంట మాత్రం కాకుండా నవధాన్యాల పద్ధతితోటి, ఇతర పద్ధతులతోటి అనేక పంటల్ని ఒకేసారి వేయడం మూలంగా ఆ చెలక బాగుపడుతుంది.
Okay
దాని మూలంగా రైతులకు కూడా నష్టం ఉండదు. మనము భవిష్యత్తులో రాను రాను ప్రకృతి వ్యవసాయం వైపు ఎక్కువగా వెళ్ళడం అవసరము.
okay
అదేవిధంగా దానికి ఆధారభూతమైన వాటర్ షెడ్ లాంటి పనులు, నీటి సంగ్రహమైన పనులు ప్రభుత్వం మరింత దృష్టితోటి మరింత ప్రయారిటీ ఇచ్చి చేయాల్సిన అవసరం ఉన్నది.
okay ఓకే అంటే రామచంద్రుడు గారు, అంటే పట్టణాలు నగరాల్లో చూస్తున్నట్లయితే కమర్షియల్ కాంప్లెక్స్లు, అదేవిధంగా పరిశ్రమల్లో కూడా నీటి వృధా ఎక్కువగానే కనిపిస్తుంది. ఇక్కడ ఎలాంటి చైతన్యం అవసరం? కమర్షియల్ కాంప్లెక్స్లు కావచ్చు, లేక పరిశ్రమలు కావచ్చు, భారీ అపార్ట్మెంట్స్లు కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో నీటి నిల్వ అదేవిధంగా పొదుపు పైన ఎలాంటి చైతన్యం, ఎలాంటి అవగాహన అవసరం?
ఇది కొంచెం జటిలమైన ప్రశ్న అండి. అవగాహన లేదా అంటే అందరికీ అవగాహన ఉంది. మీరు చెప్పిన ఇండస్ట్రీ గ్రూప్స్ కానివ్వండి, పెద్ద పెద్ద మాల్స్ కానివ్వండి, కమర్షియల్ you know buildings కానివ్వండి, అందులో అందరూ చదువుకున్న వాళ్ళే, పిహెచ్డీలు చేసిన వాళ్ళు, హైలీ టెక్నికల్లీ క్వాలిఫైడ్ వాళ్ళు ఉంటారు.
అంటే నిర్లక్ష్యమే ప్రధాన కారణం అంటారా?
వాళ్ళు వాళ్ళ ఇంటీరియర్స్ గురించి వాళ్ళ యా దీని గురించి ప్రాధాన్యత ఎందుకు ఇవ్వటం లేదని అప్పుడప్పుడు చాలా విచిత్రంగా అనిపిస్తుంది నాకు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అంత పెద్ద పెద్ద భవనాలు కట్టిన వాళ్ళు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి నీటి నీటి పొదుపు చేయడము, అదేవిధంగా ఉపయోగించిన నీటిని తిరిగి ఉపయోగించుకునే విధంగా రీయూజ్ చేసే వ్యవస్థని పెట్టడం చాలా తక్కువ స్థాయిలో అవుతున్నాయి. అది మరింత ఉధృతంగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ రకమైన పనులు చేసిన కర్మాగారాలకు కానీ అపార్ట్మెంట్లకు కానీ కొన్ని ప్రత్యేకమైన అవార్డులు ఇవ్వడము, అలాంటి అనుభవాల్ని సెలబ్రేట్ చేసుకోవడం కూడా జరుగుతుంది. దాని మూలంగా కొంతమంది మాత్రం డెఫినెట్గా వాళ్ళ వాళ్ళ కార్య కర్మాగారాల్లో కానీ వారి వారి అపార్ట్మెంట్ కాంప్లెక్స్ల్లో కానీ నీటి వ్యవస్థని మెరుగుపరుస్తున్నారు. అలాంటి మంచి అనుభవాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి బెంగళూరులో the rainbow drive అని ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంది. మూడు వందల యాభై కుటుంబాలు ఉంటాయి. ప్రతి ఇంటికి వాళ్ళు ఒక ఇంకుడు గుంత తవ్వుకుని ఒక బావి లాంటి తవ్వుకున్నారు. ఇంచుమించు ఒక ఐదు వందల నుంచి ఆరు వందల ఇంకుడు గుంతలు మొత్తం కాలనీ మొత్తం మీద ఉన్నాయి. చుట్టుపక్కలంతా నీటి సమస్య ఉన్నప్పటికీ కూడా ఆ కాలనీలో ఎప్పుడూ నీటి సమస్య రాలేదు. అదేవిధంగా వారు వాడుతున్న నీటినంతా కూడా తిరిగి ఉపయోగించే విధంగా వాళ్ళు శానిటేషన్ సిస్టమ్ని, waste water treatment సిస్టమ్ని పెట్టుకుని వాళ్ళు ఫ్రెష్ వాటర్ డిమాండ్ కూడా తగ్గించుకున్నారు.
Okay okay sir
ఈ రకమైన అనుభవాలు ఉన్నాయి కానీ చాలా తక్కువగా ఉన్నాయి.
okay
అవి చాలా ఎక్కువ స్థాయిలో చేయాల్సిన అవసరం ఉంది.
sir okay Karunakar Reddy గారు, మొత్తం మీద సమస్య చాలా తీవ్రంగా కనిపిస్తుంది, ప్రమాద గంటికలు హెచ్చరికలు హెచ్చరిస్తుంది. కాబట్టి ఇకనైనా ఏం చేయాలి అంటే నీటి నిల్వ, అదేవిధంగా పొదుపు, వృధా నరికట్టడం, ఈ విషయంలో ప్రభుత్వం పాత్ర ఏమి, ఏ విధంగా ఉండాలి, స్థానిక సంస్థలు ఎలా వ్యవహరించాలి, ముఖ్యంగా ప్రజలు, అపార్ట్మెంట్ సంఘాలు, కాలనీ సంఘాలు, పౌర సమాజం బాధ్యత కూడా ఎలాంటి అవసరం?
యాక్చువల్గా మనము జనాలకు రియాలిటీ చెప్పట్లేదండి. అంటే జనాలకు ఏం జరుగుతుందంటే ఏదైనా చూస్తే సరే ఏదో గవర్నమెంట్ ఉంటుంది, మనం చేసే ప్ర పనిని గవర్నమెంట్ ఏమన్నా హెల్ప్ చేస్తుందిలే అని అనుకుంటున్నాం. కానీ బేసిక్గా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నామండి, ప్రపంచవ్యాప్తంగా కొన్ని చెడు అనుభవాలు ఉన్నాయి, కొన్ని మంచి అనుభవాలు ఉన్నాయి. చెడు అనుభవాలు ఏంటంటే మనం కేప్ టౌన్ అనేది ఆల్మోస్ట్ సౌత్ ఆఫ్రికాలో డ్రై అయిపోయింది అనమాట, జీరో డే అయిపోయింది. కొన్ని సంవత్సరాల కింద మనం చెన్నై కూడా చూసాము, చెన్నై కూడా ఆల్మోస్ట్ డ్రై అయిపోయింది. ఇప్పటికీ వాళ్ళకి ఇంకా అక్కడి నుంచి అంటే ఈ తేరుకోలేదన్నమాట. ఎప్పుడైనా వాళ్ళకు ఒక రకమైనటువంటి భయంలో ఉన్నారు. కొంచెం ఇప్పుడు ఆ భయంతోనే ఏమైందంటే నీటిని పొదుపుగా వాడుకోవడము ఇవన్నీ చేస్తున్నారు. రీసెంట్గా మీరు చూసారు బెంగళూరు, బెంగళూరు కూడా ఆల్మోస్ట్ అంతే అయిపోయింది. సో బెంగళూరు తర్వాత మనం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇక్కడికి వస్తే మన రాష్ట్రాలలో కూడా దాదాపుగా పరిస్థితి అడుగంటికి పోయే ఉందండి, ఏమీ మంచిగా లేదు. కాకపోతే మనం ఏమవుతున్నామంటే మేకపోతే గాంభీర్యంతోనా అసలు ఏం లేదు, మనకేం ప్రాబ్లం లేదని మనం చెప్తున్నాం. రియల్గా ప్రజలకు నిజాలు అనేది తెలవాలి. సో ప్రజలకు నిజాలు తెలవాలంటే బేసిక్ ఏంటంటే మన నీటి లభ్యత ఎంత ఉన్నది అనేది చాలా వరకు చాలామందికి తెలియదు అనమాట. వాటర్ మేనేజ్మెంటు, వాటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద చాలామందికి అవగాహన లేదు. తర్వాత అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనం చూస్తూనే ఉంటాం, మనం ప్రతిరోజు పేపర్లో టీవీలో చూస్తూ ఉంటాము. మన ఏదైతే పైప్ లైన్ ఉన్నాయో పైప్ లైన్లో ప్రతిరోజు డయేరియా పెరుగుతుంది, డ్రై మన డ్రైనేజ్ వాటర్ మంచినీళ్ళ పైపులలో కలుస్తుందంట. ఈ ఏజ్ ఓల్డ్ పైప్ లైన్ను మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇంప్రూవ్మెంట్ అసలు చేయట్లేదన్నమాట. సో అన్నిటికన్నా ఇంపార్టెంట్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ప్రభుత్వం ఏదైతే చెప్తుందో మేము ఇట్లా చేయాలనేది, ప్రభుత్వం రియల్గా ప్రభుత్వ ఏదైతే స్థలాలు ఉన్నాయో అది యూనివర్సిటీలు అనుకోండి, లేకపోతే ప్రభుత్వ బిల్డింగ్లు ఉన్నాయో, ఒక మోడల్ ప్లేసెస్ ఉండాలన్నమాట. ఎనర్జీ కన్జర్వేషన్ మీద కానీ, వాటర్ కన్జర్వేషన్ మీద కానీ, వాటర్ రీసైక్లింగ్ కానీ, పునర్వినియోగం చేసుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. మన మనకి ఇప్పుడే అనుకుంటాం మన సెక్రటరేట్ తెలంగాణలో ఒక మంచి సెక్రటరేట్, అద్భుతమైన సెక్రటరేట్ కట్టింటారు. దాని గురించి మనం ఏం చెప్తున్నాము, అసలు ఈ సెక్రటరేట్ ఎంతవరకు ఈకో ఫ్రెండ్లీ అని మనం ఒకవేళ చెప్పగలిగితే చాలామంది రోజుకు కొన్ని వందల వేల మంది సెక్రటరేట్కి వస్తారు. అక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి అక్కడి నుంచి ఒక మోడల్ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఏదో ఈ సెక్రటరేట్లో ఇట్లా జరుగుతూ ఉంది, ఇక్కడ ఉంది అని. తర్వాత ఐలాండ్ ఆఫ్ ఎక్సలెన్స్ అండి, రామచంద్ర కూడా చెప్పినట్లు మనకు జనరల్గా పెనాల్టీలు కానీ లేకపోతే ఇన్సెంటివ్ కానీ రెండు ఉండాలి.
Okay sir.
రెండు లేవండి మన దగ్గర. ఏదైనా మంచి అద్భుతమైన ఒక ప్రాజెక్ట్ ఏదైనా చేస్తున్నారంటే వాళ్ళను ఎవరు కూడా అప్రిషియేట్ చేసే వాళ్ళు లేరు. ఎట్ the same time పక్కింటోడు నీళ్లు పొద్దస్తమానం వేస్ట్ చేస్తుంటాడండి. కొన్ని దగ్గరలో చూశాను, మీరు గ్రామాలలో వెళ్ళి చూశాను, కరెంట్ ఉంటే చాలు నీళ్ళు వస్తూనే ఉంటాయండి. ఇక్కడ ఈవెన్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలలో కూడా కరెంట్ ఉంటే నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఒకవేళ బై మిస్టేక్ వెళ్ళి ఆ మోటార్ ఏదో కారణం చేత కాలిపోయింది అనుకోండి, వారం రోజుల వరకు జనాలకు నీళ్ళు ఉండవు. అయినా కానీ ఏం చేస్తారంటే వారం రోజులు నీళ్ళు లేకపోయినా రోజుకు వాళ్ళని వీళ్ళని ఏదో అని చెప్తారు. కానీ మళ్ళీ ఏ దినం అయితే వస్తుందో పవర్ వచ్చి లేకపోతే మోటార్ Repair అవుతుందో ఆ రోజు మళ్ళీ అదే ప్రాక్టీస్ చేస్తున్నారు.
Okay sir. Okay sir.
So abusement of water అనేది చాలా చాలా ఘోరంగా జరుగుతూ ఉంది. వీటన్నిటికీ ఫస్ట్ ఫార్మోస్ట్ ఇంపార్టెంట్ ప్రీచింగ్ కాదండి, ప్రాక్టీస్ అంటే యాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. పెనాల్టీస్ ఉండాలా లేకపోతే Incentives ఉండాలా.
Okay.
ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో భవనాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా కలెక్టరేట్లు అద్భుతమైన కలెక్టరేట్లు ఉన్నాయి. ఆ కలెక్టరేట్లు ఎంత ఎనర్జీ efficient, ఎంత వాటర్ ఎఫిషియంట్, వాటర్ ఆడిట్ జరుగుతుందా, ఎంత నీళ్లు తీసుకుంటున్నాము.
Okay okay
అన్నిటికన్నా ఎక్కువ energy waste చేసేది, ఎక్కువ వాటర్ వేస్ట్ చేసేది ప్రభుత్వ కార్యాలయాలండి, హాస్పిటల్స్.
okay okay sir.
మీరు చూడండి, ఎనీ hospital వెళ్ళండి, ఎనీ ప్రభుత్వ కార్యాలయం పోయండి, టాయిలెట్లో వాటర్ పోతూనే ఉంటుందండి.
Okay
అసలు వాటర్ లీకేజ్ అనే దానికి అసలు ఒక ఒక అంతు అదుపు లేకుండా ఉన్నదన్నమాట.
okay Karunakar Reddy గారు.
అదే ప్రైవేట్ వెళ్ళండి ఏదైనా ఆఫీసులలో, యా
Okay sir, thank you thank you sir చర్చలో పాల్గొన్నందుకు. సమస్య చాలా తీవ్ర రూపం దాల్చింది. ఇప్పటికైనా చే చేతులు దాటిపోయే పరిస్థితి రాకుండా భవిష్యత్తు తరాలు బాగుండాలంటే అందరం అప్రమత్తంగా ఉండాలి. నీటి వృధాను అరికట్టాలి. ప్రతి నీటి చుక్కను ఒడిసిపట్టి నిల్వ చేసుకోవాల్సిన అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది నేటి Pratidhwani.